శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం ఎవరి పేరు బలం మీద ఏ ముఖద్వారం ఇల్లు కలిసి వస్తుంది అనేటువంటి విషయాన్ని తెలుసుకోవటంలో భాగంగా ఈ టా వర్గు వారికి ఏ ముఖద్వారం ఇల్లు కలిసి వస్తుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఇంతకుముందు వీడియోస్లో మనం ఆ వర్గు, కా వర్గు, చ వర్గు పేర్లు కలిగినటువంటి వ్యక్తులకి ఏవి కలిసి వస్తాయి, ఏ ముఖద్వారం ఇల్లు కలిసి రావు అనేటువంటి అంశం గురించి గతంలో చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు టావర్గు, టావర్గు అంటే ఎవరు? ఆ నుంచి బండిరా వరకు ఉన్నటువంటి అక్షరాల్లో కొన్ని భాగాలు చేశారు. దాంట్లో టావర్గు పేర్లు కలిగినటువంటి వ్యక్తులు ఎవరంటే టా, ఠ, డా, ఢ, అణ అనేటువంటి అక్షరాలతో మొదలయ్యేటువంటి పేర్లు కలిగిన వాళ్ళందరినీ వాస్తుశాస్త్రరీత్యా టావర్గు కింద విభజించడం జరిగింది. ఒక ఉదాహరణ చెప్పాలంటే టా అంటే టబు, ఠ అంటే ఠాగూరు, డా అంటే డుండి, అలాగే ఢ ఒత్తు ఢ మీద సరే చాలా తక్కువ పేర్లు వస్తాయి. అలాగే అణ మీద కూడా చాలా తక్కువ పేర్లు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కనుక ఈ రకమైన పేర్లు ఉన్న వాళ్ళందరికీ నైరుతి బ్లాక్ కలిసి వస్తుంది. నైరుతి బ్లాక్ అంటే ఇది వీళ్ళకి స్వవర్గ అవుతుంది. నైరుతి బ్లాక్ అనగానే దక్షిణం పడమర రెండు రోడ్లు ఉన్నటువంటి బ్లాక్ని నైరుతి బ్లాక్ అంటారు. అంటే ఎవరైనా సరే ఒక ఓపెన్ సైట్ కొనుక్కుని దాంట్లో నిర్మాణం చేయాలనుకున్నప్పుడు ఇలా పేర్లు కలిగినటువంటి వాళ్ళకి నైరుతి బ్లాక్ కనుక తీసుకుని దాంట్లో వాస్తుశాస్త్ర రీత్యా చక్కగా కనుక కన్స్ట్రక్షన్ చేసేటట్లయితే, అంటే వాస్తుశాస్త్ర నియమాలకి లోబడి కన్స్ట్రక్షన్ చేసేటట్లయితే చక్కటి ఐశ్వర్యం, మంచి రాజకీయ పదవి, చక్కటి అధికారం లభిస్తాయి. ఈ నైరుతి బ్లాక్కి ఒక విశేషం ఉంది. అదేంటంటే ఈ నైరుతి బ్లాక్లో నివసించేటువంటి వాళ్ళు ఏదో ఒక స్థాయిలో మంచి అధికారయుతమైనటువంటి హోదాలో బ్రతికేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇది చాలా గొప్పది. కానీ వాస్తుశాస్త్ర రీత్యా ఈ నైరుతి బ్లాక్లో కనుక తప్పులు జరిగితే అంత అధపాతాళానికి తీసుకువెళ్తుంది. కారణం ఏంటంటే ఈ నైరుతి అనేటువంటి దిక్కుకి నిరృతి అనేటువంటి రాక్షసుడు అధిపతి. ఆయన తీసుకెళ్తే మనిషిని అత్యున్నతమైన స్థితికి తీసుకెళ్తాడు. ఎప్పుడు తీసుకెళ్తాడు? వాస్తుశాస్త్ర రీత్యా సరైనటువంటి నిర్మాణాన్ని తప్పులు లేకుండా చేసినప్పుడు అత్యంత ఉచ్చ స్థితికి తీసుకువెళ్తాడు. కనుక ఈ పేర్లు కలిగినటువంటి వాళ్ళు, అంటే ఈ రకమైన పేర్లు కలిగినటువంటి వాళ్ళు నైరుతి బ్లాక్ సైట్ కొనుక్కుని దాంట్లో కన్స్ట్రక్షన్ చేసేటట్లయితే అద్భుతంగా మంచి విజయాల్ని, పదవుల్ని, అధికారాన్ని సంపాదించుకోగలుగుతారు. రాజకీయ నాయకులకు కూడా ఉపయోగపడేటువంటి అంశం ఇది. ఇకపోతే ఏదైనా సరే ఇల్లు కొనేటప్పుడు కూడా ఇదే అంశం వర్తిస్తుంది. అంటే ఒక సైట్ కొని కన్స్ట్రక్షన్ చేసేటప్పుడే కాదు, కొనుక్కునేటప్పుడు కూడా నైరుతి బ్లాక్ ఇల్లు ఎవరు కొనుక్కోవచ్చు అని అడుగుతారు. ఈ వర్గం వాళ్ళు కొనుక్కోవచ్చు. ఇక వీళ్ళకి పనికిరానిది ఏంటి? ఇది చాలా ముఖ్యమైన విషయం. వీళ్ళకి పనికిరానిది ఏంటంటే ఈశాన్యం బ్లాక్ పనికిరాదు, ఇది వాళ్ళకి శత్రువర్గం అవుతుంది. ఇది గనక కొనుక్కునేటట్లయితే ఈ పేర్లు కలిగినటువంటి వాళ్ళకి శత్రు బాధలుంటాయి, రుణ బాధలుంటాయి, రోగ బాధలుంటాయి, ఏదో ఒక రకంగా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి స్పష్టంగా ఉంటుంది. మిగిలినటువంటివి అంటే పడమర ఫేసు, వాయువ్యం బ్లాకు, ఉత్తరం ఫేసు, తూర్పు ఫేసు, ఆగ్నేయం బ్లాకు, దక్షిణం ఫేసు, ఇవన్నీ కూడా పనికొస్తాయి. కనుక మీరు తీసుకునే తీసుకో తగినది నైరుతి బ్లాకు, తీసుకోకూడనిది ఈశాన్యం బ్లాకు. కనుక ఈ వివరాలను తెలుసుకుని కన్స్ట్రక్షన్ చేయాలి. ఇది ఏ ఫేస్ ఎందుకు కావాలి, ఏది తీసుకోవచ్చు, ఏ బ్లాక్ తీసుకోవచ్చు, ఏ బ్లాక్ తీసుకోకూడదు ఎందుకు చెప్తున్నామంటే, సపోజ్ ఠాకూర్ అనేటువంటి వ్యక్తి ఈశాన్యం బ్లాక్ తీసుకున్నాడు అనుకోండి, వర్గుల రీత్యా vastu shastra రీత్యా అతను ఎంత vastu shastra రీత్యా అద్భుతంగా కట్టినా కూడా ఆశించినటువంటి శుభ ఫలితాలు రావు. కారణం ఏంటి? ఠాకూర్ అనేటువంటి వ్యక్తి యొక్క వర్గు రీత్యా ఈశాన్యం బ్లాకు శత్రువర్గం అవుతుంది కనుక ఆశించిన స్థాయిలో శుభ ఫలితాలు రావు, కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. కనుక ప్లేస్ సెలెక్ట్ చేసుకునేటప్పుడే లేదా ఒక ఇంటిని కొనుగోలు చేసేటప్పుడు ఈశాన్యం బ్లాక్ ఇంటిని కొనుగోలు చేయకుండా ఉంటేనే మంచిది. కనుక ఈ వివరాలు తెలుసుకోవడం కోసం ఈ ఠావర్గు గురించి చెప్పటం జరిగింది. కనుక నేను చెప్పిన అంశాలను దృష్టిలో పెట్టుకుని ఈ ఠావర్గు వాళ్ళు అష్టైశ్వర్యాలను పొందాలని, ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.